నియోజకవర్గ శాసన సభ్యులు జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులు చేసే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి బధ్యలో గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోహిలోని గిరిజనుల సాంప్రదాయ నృత్యాలు

తెగలు మనకి ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు వారి ఆచారాలు వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు అనంతరం రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి విచ్చేస్తున్నారు అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను పాల్గొంటున్నారు గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు 这边有。 അടുത്ത സന്തോഷം ഉണ്ടായി വാരിക്കോ പ്രത്യേകമെടുത്തോ ైలిలు అందులో లంబాడీ నృత్య కూడా ఒకటి పంచారా వర్గానికి చెందినటువంటి లంబాడీ నృత్యం